కూడా మాకు చప్పట్లు చిన్నగా, చప్పట్లు చిన్నగా.
మాకు నీడ నీవే కదా.
ఇకను కూడా మాకు తోడు
నీడ నీవే కదా.
ఇంతకాలం పాడాలి. నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏళ్ళు గడచినా ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా, నన్ను మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా, నన్ను మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా,
ఇంతకాలం
నీదు కృపలో కాచిన దేవా. హల్లెలూయా. సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 21వ కీర్తన మరి చదువుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం.
లైట్ వేస్తారు పెట్టద్దమ్మా.
పాస్టర్మ్మ గారు సమయంలో సాత్విక్ బర్త్డే సందర్భముగా దేవుడు మనకు అనుగ్రహించిన కీర్తన భాగాన్ని మనం చదువుకుందాం.
అదా
21వ కీర్తన చదివి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
బాబు ఇటు అసలు లేదు బయట ఆడ చూడు అసలు తెలుసు
వద్దంటున్నాను.
బయట ఇది అయిపోయినా
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు.
అది కూడా ఈ షాట్ కూడా,
నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
ఈ షాట్ కూడా
అతని మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు.
లైట్ ఇట్లా
అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
లైట్ రా లైట్ వేసినా.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
ఆమేన్, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. చదవబడిన వాక్య ప్రకారంగా దేవుడు సాత్వికును తన వాక్యముతో, తన వాగ్దానముతో, తన కృపతో నింపునుగాక, బలపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా. సాక్ష్యం చెప్తాడు సాత్విక్. చెప్తావా? ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? 14, 13 వెళ్ళిపోయి 14గా. 13 సంవత్సరాలు దేవుడు కాపాడి మరి యొక్క 14వ సంవత్సరాన్ని అనుగ్రహించిన దేవునికి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని దయా కిరీటాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ కలుగునగాక. సాత్విక బ్రతుకు దినములన్నీ కూడా కృపా క్షేమములు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడానికి వందనాలు. సాత్విక్ని మీరు ఆశీర్వదించండి. తన యొక్క తల్లిని తండ్రిని మీరు ఆశీర్వదించండి. తన యొక్క ప్రభా అమ్మమ్మల తాతని మీరు ఆశీర్వదించండి. నాయనమ్మను తాతని మీరు ఆశీర్వదించండి. వారి యొక్క స్నేహితులు మీరు ఆశీర్వదించండి. చుట్టాలు బంధువులందరినీ మీరు ఆశీర్వదించండి. అయ్యా ప్రభా, ఇంతకాలము కాపాడినందుకు, స్వస్థపరిచినందుకు, ఆశీర్వదించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. యేసయ్యా, నూతన సంవత్సరం ఇచ్చినందుకు స్తోత్రం. ఈ బర్త్డే కార్యక్రమాన్ని అయా ప్రభా తల్లిదండ్రుల మధ్యలో, అయా స్నేహితుల మధ్యలో ప్రభా నాయన, అయా దైవజనుల మధ్యలో ప్రభా నాయన ఇంత ఘనముగా, ఇంత సంతోషకరముగా చేసుకోవడానికి మీరు సహాయం చేశారు. అందును బట్టి నీకు వందనాలు. ఆశీర్వదించండి ప్రభనాయన. జ్ఞానమందున వయస్సు అందును నీదయందున మనుషులందున ప్రభనాయన నీ కుమారుడు వర్ధిల్లునగాక, నీ కుమారుడు ఆశీర్వదించబడునగాక, నీ కుమారుడు దీవించబడునగాక.
ఆమేన్.
గుడిలో దీవించండి, బడిలో దీవించండి, సమాజంలో సంఘములో దీవించండి. నీ సాక్షిగా నీ పాత్రగా వాడుకొని మహిమ పొందుకోమని, కేక్ కట్ చేస్తుండగా నీ పరలోకపు దీవెనలు దయచేసి మహిమ పొందమని, ఆశీర్వదించమని, ఘనముగా జరిగించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఎవరు మాట్లాడేది? ప్రార్థన చేస్తున్నాను. ఎవరు మాట్లాడేది? అగ్గిపెట్టినాను.
కొంటే వాళ్ళు తీసుకుపోతారు మరి చెప్పులు. అది రావట్లేదు అయ్యా. ఇంకో పుల్ల తీయరాదురా.
అయ్యా, కొంచెం అగ్గిపెట్టే.
తడిసింది అయ్యా.
ఓకే, చూడండి. అబ్బా.
పైన కొడితే రాలుతాయి. అరే బాంబు బాంబే రావట్లేదుగా. ఇప్పుడు వద్దంటే ఇప్పుడు వద్దా? వద్దు వద్దంట.
ఇంకెప్పుడు రా మరి?
పట్టు పట్టు పట్టుకో. ముఖానికి పట్టుకుంటారు ఎవరైనా? అయ్యా పట్టుకో.
లైట్ లైట్ అయ్యి.
అమ్మేది ఎక్కమేదమ్మా? ఓకే, డబ్బులు కొట్టండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
Happy birthday to you. May God bless.
Happy birthday to you. Happy birthday to you. అన్నల పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు, ఎంతో పండుగ మనకెంతో పండుగ, ఎంతో పండుగ మనకెంతో పండుగ.
ఆ.
Happy birthday to you. Happy birthday to you. Happy to you. అన్నల పుట్టినరోజు మనకెంతో.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, లాస్ట్.
Happy birthday to you. May God bless you.